అందరికీ హాయ్ అండి, welcome to our channel. నేను మీ maneesha telugu ammayi. అంతా ఎలా ఉన్నారంటే నేనైతే సూపర్గా ఉన్నాను.
క్లోజ్ చేసుకో.
సో ఇది వచ్చేసి మా వరుణ్ బర్త్డే రోజు తీసిన వీడియో అనమాట.
కొనుక్కో వచ్చేసాను.
అంటే ఆ రోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. బాబుకి అడిగాను అనమాట, తను లేవగానే విషెస్ చెప్పేసి నాన్న ఏం చేయనురా ఈరోజు అని అడిగితే ఓలిగలు అయితే చేయమని చెప్పాడనమాట. అందుకోసమే ఇంకా లేట్ లేకుండా ఇంకా స్టవ్ మీద కందిపప్పు అయితే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి కందిపప్పు, అందులో కావాల్సిన బెల్లము ఇవైతే ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. కందిపప్పు అయితే ఫస్ట్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. బాయిల్ అయ్యాక ఇంకా దానికి సరిపడా బెల్లం తీసుకొని ఇంకా ఇలాగ గుండు దగ్గరికి అయితే వచ్చానమాట. గ్రైండర్కి వేద్దామని అన్నాను కానీ మా హస్బెండ్ వద్దు, అంత టేస్ట్ ఉండవు, గుండు కింద రుబ్బుదాం, నాకు కూడా ఈరోజు ఫ్రీనే కదా, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. చూడండి మొత్తం అయితే ఇంకా రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే తీసుకొచ్చి ఇంకా పూర్ణం మొత్తం ఇలా బౌల్స్ లాగా అంటే బౌల్స్ లాగా చేసుకుంటున్నాను. ఆల్రెడీ రవ్వ మాత్రం మార్నింగే నానబెట్టేసాను అనమాట. అది ఎంత ఎక్కువ నానితే ఓలిగలు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట, బాగా పొంగుతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. బయట కొన్న ఓలిగల్లో ఏంటంటే స్వీట్ అనేది తక్కువ వేస్తారు, అస్సలు తిన్నట్టే ఉండదు. అందుకోసమే బయట నుంచి తెచ్చుకోవడం కన్నా ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. అందులోనూ బర్త్డే రోజు అంటే ఇంట్లో ఏం వండకపోతే నాకు అదొకలా ఉంటుంది అనమాట. పిల్లల బర్త్డే అంటే అది పెద్ద పండగ అనమాట నాకైతే. ఇంకా ఎవరి బర్త్డేలైనా కూడా లైఫ్లో పెద్ద పండుగే కదండి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే. నాకైతే ఇష్టం అనమాట ఇలా సెలబ్రేట్ చేయడం అనేది.
కింద పెట్టుకొని చేస్తుంటే సరిపోతుంది.
పిల్లలకి ఇంకా అంతకు మించి ఏం హ్యాపీ ఉంటుంది చెప్పండి. ఇలా మన బర్త్డేస్ వాళ్ళకి ఇష్టమైనట్టు సెలబ్రేట్ చేసామంటే వాళ్ళ హ్యాపీ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది.
ఏటికి రాదు, ప్లగ్ తీయాల.
ఇంకా మనం ఎందుకు ఉండేది మామ్స్, ఇంకా పిల్లల హస్బెండ్ హ్యాపీనెస్ కోసమే కదా, వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ అనమాట.
ఏవే
చూసారా ఇక్కడ మొత్తం ఓలిగా ఉంటుంది కదా, ఆ పిండి మొత్తం తీసేసి అలాగ పూర్ణం బౌల్ని దాంట్లో పెట్టేసి మొత్తం రౌండ్ చేసేసి ఇంకా దాన్ని మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట.
ఇంచేపు నిలబడితే కాళ్ళు నొప్పిస్తాయి, కూర్చోరు చెప్పు. చేరేసుకో.
ఆయిల్ అనేది బాగా పడుతుంది. ఆయిల్ అలా రాసేసుకొని మనము మళ్ళీ తర్వాత ఇక్కడ అలా కవర్ వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి నిదానంగా.
ఇవాళ ఇయ్యాలకి చెప్తున్నావు, వాళ్ళకి తీసి పెట్టు మళ్ళా మాట్లాడుతూ
ఒక్కటి రెండు సార్లు చేసేస్తే వచ్చేస్తుంది. నేను అసలు నాకు అసలు అలవాటే లేదు.
మళ్ళా.
అన్నీ మ్యారేజ్ అయిన తర్వాత డైరెక్ట్ చేయడమే, మనకు ప్రాక్టీస్ కూడా ఏం లేదనమాట. చూడడం చేయడం ఇంతే. చూసారా ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేస్తే ఓల్గా అనేది ఒక షేప్కి అయితే వచ్చేస్తుంది. అందులోనూ మా హస్బెండ్ నాకు బాగా ఎక్కువ సపోర్ట్ చేసేవారు అనమాట. నేను ఏం ట్రై చేసినా కూడా ఒకటి రెండు సార్లు చేస్తే కానీ రాదు, ట్రై చేయని చెప్పేవాళ్ళు. ఎప్పుడు నాకు ఇది బాగాలేదు అది బాగాలేదు అని వంకలు అయితే పెట్టేవాళ్ళు కాదనమాట. చేస్తూ ఉండు అవే వస్తాయని అయితే ఎంకరేజ్ చేసేవారు. అలాగే నేను ప్రతిదీ బాగా ఆయన మీద ప్రయోగం చేసేదాన్ని అనమాట. అలా చేస్తూ చేస్తూ వంటలు అయితే ఇప్పుడు బాగానే చేస్తున్నాను. చూసారా ఒక ఓలిగ అయితే ఆల్రెడీ పెట్టేశాను. తర్వాత ఇంకొక ఓలిగని ఇలా రౌండ్ చేసేస్తున్నాను అనమాట.
స్పీడ్ స్పీడ్గా అయిపోతాయి ఓలిగలు. అదే కుడుములు ఇలా పెట్టాము అలా అయితే టూ మెంబర్స్ ఉండాలన్నమాట. అది పెద్ద ప్రాసెస్. ఇదైతే ఒక్కరే అయినా కూడా హ్యాండిల్ చేసేయచ్చు. ఎన్ని ఓలిగలైనా కూడా స్పీడ్ స్పీడ్గా ప్రిపేర్ చేసేయచ్చు, చాలా స్పీడ్గా చేసేయచ్చు. నేను పెనం మీద పెట్టింది అయితే కాలిందో లేదో చెక్ చేసి తర్వాత అయితే దాన్ని టర్న్ చేసుకున్నాను అనమాట. తర్వాత అక్కడ ఆయిల్ కూడా అప్లై చేసుకుంటున్నాను.
నువ్వు పెనం పెడతారా?
ఎలా?
అంటే మనము ఆయిల్ బాగా అప్లై చేస్తే బాగా పొంగుతుంది అనమాట, పూరి బాగా కాలుతుంది అనమాట.
అయిపోతాయి చూడు ఆడ.
చూసారా, బాగా అది ఏమంటారు కాలిందనమాట. అంటే కొంతమంది తెల్లగా అలానే తీసేస్తూ ఉంటారు. అలా తిన్నట్టయితే పిల్లలకి పొట్టలో నొప్పి వచ్చేస్తుంది, కందిపప్పు కదా.
ఏం నిద్ర వస్తుంది నాకు నిజంగా.
అవును, కొంతమంది చెప్పడం మర్చిపోయాను, సే అంటే పచ్చి శనగపప్పుతో కూడా చేస్తుంటారనమాట ఇలా ఓ ఓలిగలు.
ఉమ్.
శనగపప్పుతో చేసినట్టయితే పిల్లలు పాపం స్టమక్ పెయిన్ వస్తుంది. ఇలా కందిపప్పుతో చేస్తే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. అందుకోసం నేను ఎక్కువ శాతం కందిపప్పుతోనే చేస్తుంటాను. కొంతమంది పూర్ణం బాగా గట్టిగా రావడం కోసం అని చెప్పేసి శనగపప్పు అయితే వాడుతూ ఉంటారు. ఎక్కువ శాతం ఇగ్నోర్ చేసేసేయండి శనగపప్పుని. తర్వాత ఇక్కడ చూడండి, ఓలిగ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయాయి మా ఆఫ్టర్నూనే. తర్వాత ఇక్కడ బాబుని అయితే ఇంకా కేక్ కటింగ్ టైం ఈవినింగ్ అయిపోయింది, పిలిచేసాము మా రిలేషన్ మా వాళ్ళని, అంటే మా మామయ్య వాళ్ళని, మా డాడీ వాళ్ళని వాళ్ళని ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాను. బాబుని అయితే దండం పెట్టేసుకోమని చెప్తున్నాను అనమాట.
ఆడాడున్నానా?
పూజ మార్నింగే చేసేసాను, అలాగే కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. ఈవినింగ్ వరకు అలాగే వెలుగుతూ ఉన్నాయి. ఆ రోజు చాలా హ్యాపీ అనిపిస్తుంది పూజ చేసుకున్నట్టయితే.
నాయనా.
చీకటి కూడా పడిపోయింది.
సిటీ ఇద్దరికి భయ్ ఎవరికి మొక్కుంటావు అలాగే కదా. ఇక్కడ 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 చూడు దుబ్బరు వాడే ఆడంగు తలే అనుకుంటున్నాడు.
దేవుడి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత మా బాబు మా దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాడు అనమాట.
ఆ, అడగకూడదు భయ్.
అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు వేసేసి బాబుకి అయితే మేము బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాము. ఇలా ఒక మంచి థింగ్ కదండి. ఇలా పిల్లలు ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడం మనం నేర్పించాలన్నమాట. మా పిల్లలకి నేను అదే అలవాటు చేస్తున్నాను అనమాట. మేబీ ఇంతకుముందు లేదు కానీ ఇప్పటి నుంచి అయినా ఇలా ఏమన్నా ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి ఫస్ట్ నమస్కరించి తర్వాత మిగతావి చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. అందుకోసం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటివి అయితే నేర్పించండి అనమాట. బ్లెస్సింగ్స్ తీసుకొని తర్వాత ఏమైనా చేసుకోవడం. చూడండి ఇక్కడ కేక్ కటింగ్ అయితే అవుతుంది, చూసేసేయండి లాస్ట్ వరకు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా.
పేరు మీద కట్ చేశారు.
దుబ్బు సైడ్ దుబ్బు.
నువ్వు పక్కరా.
పక్కరా పక్కరా చెప్పు అన్నయ్య చెప్పు అన్నయ్య చెప్పు అన్నయ్య చెప్పు.
అయ్యా నన్ను పేరు మీద ఇప్పుడు చెప్పు నాన్న, విషయం చెప్పు
ఏమే కేకా?
కేక్ కావాలి
అన్న
చెప్పు.
అంతే. Happy birthday to అను.
happy birthday to you అన్న చెప్పు.
స్కూల్కి పోవాలి ఏమి అవలా నీకేమి ఇంటి దగ్గర కూర్చోచుకున్నా బాగా స్కూల్కి పోతే తెలుస్తుంది.
ఇట్లా కట్ చేయి.
నువ్వు తప్పు కొట్టు.
వాడు వాడు చెప్తున్నాడు చూడు, మీరెవరు చెప్పట్లేదు.
అన్నయ్య చెప్పు అన్నయ్య చెప్పు.
నో తెలుసు,
తినరా తినే
తిను తిను తినలే
ఇక్కడ చూడు.
రోజునే తినచ్చు.
పోజ్ ఇచ్చేది అంతే.
ఇప్పుడు తిను, ఇంకా అయిపోయిందిలే, ఫోటో అయిపోయిందిలే, తిను ఇంకా అంతే.
రే వారకళ్ళు అనుకుంటారు రా, తిడుతున్నావు.
హ్యాపీ బర్త్డే నాన్న.
తినా
ఫోటో పోజ్ ఇచ్చేవాడు తినేవాడు కాదు.
రే ఇక్కడ చూడరా,
ఇక్కడ చూడు.
అబ్బా ఏ
అది చూడు, మామూలు చూడు.
జూ
నవ్వురా, కొంచెం పైకి ఎత్తాలా, తల పైకి ఎత్తు.
కటపా
తీసినాలే
వాడు విట్టే ఉన్నాడు.
ఫోటో అయిపోయింది నవ్వేది.
పోరా వారు దుబ్బు
నీకే మళ్ళీ
గిఫ్ట్ వాడు అది వాడు వాడే
నీకే ఇస్తున్నాడు,
వాడు
మేలు కదా.
తీసుకో.
గిఫ్ట్ చేస్తారా నీకే,
పట్టుకో.
మామ ఇస్తున్నాడు తీసుకో.
హ్యాపీ బర్త్డే అని చెప్పరా నువ్వు?
మామ అల్లుడు
ఏ నువ్వు అక్కడ రాదు.
మామ అని చెప్పాలా?
అల్లుడు ఇప్పుడు నవ్వు వచ్చా, అప్పుడు ఫోటోలో నవ్వురా అంటే
ఏందన్నా ఇదా?
ఇంకో దుబ్బు ఇక్కడ చూడు దుబ్బు.
చెప్పు.
బా దుబ్బడం
నీకు ఇస్తున్నాడు చూడు.
ఏం తెచ్చినావు చూపి
బా
అబ్బా నాకిలే ఇట్టడా ఇట్ట
అంటే
అబ్బా
చెయ్యా ఇట్ట చెయ్యి
అది
ఇంకో పెడతా.
ఇక్కడ చూడండి,
ఏమరు ఇంకా చూడరా,
ఆగ పెడుతున్నాడు చూడు పాప, పెట్టించుకో.
ఇక్కడ చూడండి మంజీత్,
పెట్టించుకోరా.
వాడు పెడతానంట బాబు.
హ్యాపీ బర్త్డే చెప్పు రామంది
పెట్టి ఇప్పుడు చెప్పు.
చెప్పు నాన్న, హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే టు
ఇక్కడ చూడు, ఇక్కడ
అన్నయ్య చెప్పు.
మంజీ
హ్యాపీ బర్త్డే అన్నాను.
ఇక్కడ చూడు వారు మంజీత్ గా
రే
మంచిది, ఇక్కడ చూడు, ఆడబెట్టి ఇక్కడ చూడు.
వానికి అయిపోతుంది
అయ్యో అది మేడం, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇక్కడ వెళ్ళి చూడు.
రే
నువ్వు నోరు చేయరా, ఓపెన్ చేయరా.
మంజీ
వాడికి యాడైపోతాడు అని
తినరా, తిను, నువ్వు తిను ఇంకా.
అందుకే లోపల బిక్కుంటున్నాడు.
అట్లా పెట్టి ఇంకా అంతే.
తినే తిను మంచి, ఇప్పుడు తిను, నువ్వు తిను.
నువ్వు తిను,
అంతే మళ్ళీ.
నువ్వు పెట్టు. పోసొచ్చినాడా లేదు వీడు ఇంకా?
నీకు పెట్టమంటే లోపలికి ఇట్లా చెయ్యి, ఇట్లా ఇట్లా పెట్టుకుంటాడు.
పోసొచ్చినావా?
నేను పెట్టుకోవాలంటే ఇట్లా.
పెట్టావు
అబ్బా ఇక్కడ చూడు స్వీటీ, ఇక్కడ ఇక్కడ చూడాలా,
కాదు, పిల్లలు కనుక్కోకుండా చెప్తుంటే
అట్లే వేసుకో, అట్లా
ఇక్కడ చూడాలా,
పెట్టు, అట్లా అట్లా పెట్టు. బ్రెడ్ తింటాడు. తీసుకోరా, తిను తీసుకో.
తిను తిను.
మూతికంతా మూసేసా పాప,
ముక్కు
ఇక్కడ చూడలే, ఇక్కడ చూడు స్వీటీ.
మూతికి పూసేసా.
స్వీట్ నవ్వేసా, నవ్వి నవ్వి
నీకు కావాలా?
తమ్ముడే కదా స్వీట్
నీకు రా.
తమ్ముడు
నవ్వేసింది.
ఇంకా అయిపోయిందిలే
ఇదే బట్ట తిను,
నవ్వురా.
అంతే.
ఇదే బట్ట వద్దా? తిను.
వాళ్ళు చూడు బయట ఉన్నారు,
అన్నయ్య పెడతావా? పెట్టు పెట్టు.
వాళ్ళంతా అస్సాములు బయట ఉన్నారు.
చాలే చిన్న
తినండి తినరా
కట్ చేసి బెలూన్లే.
వాడు ముట్టుకొని ముట్టుకోవట్లే.
ఇంకా అయిపోయిందిలే, సౌండ్ వస్తుంది. ఏండే ఎగరదులే.
తినండి తినరా. వాడు అప్పటి నుంచి అట్లే పట్టుకుని ఉన్నాడు.
తినేసే అంతా తినేసేరే, ఇంకోసారి పెట్టడు వాడు. తినే తినేరా తినేరా.
తిన్ తిన్నాడు.
తిండు
మళ్ళీ
తింటాడా తింటా అని చూస్తున్నాడు వాడు.
చేతులు తీయగలవా?
నువ్వు బాగున్నాను బాగా
నువ్వు కట్టే వచ్చా మళ్ళీ.
సగం సగం ఇద్దరికి సగం సగం ఫ్లవర్
ఏంది
దగ్గుబాటి ఆడాను ప్రకాష్ రెడ్డి
ఇక్కడ చూడండి, వాడే ఉండట్లేదు.
లేకపోతుంది
అయిపోయింది.
ఆయన చంద్రబాబు ఊపు గెలిపినాడు చూడు మరి.
అయిపోయి
డబ్బులు బాగా
ఎవరికి లేదు, నాకేది.
పీక్కో లేపుకో సిట్టింగ్ లేపు
ఆయప్పను అయ్యప్ప కళ్యాణ్ వాళ్ళు
వీడు తిండు. ఏంది ఫ్లవరా?
లేపు లేపు అయిపోయి
ఆయప్ప ఇచ్చాడు, పది మందికి ఇచ్చినాడు ఆయప్ప.
వీళ్ళు చూడ అడ్డం వచ్చేది.
వీడు కేక్ బాధితులు రా, వీళ్ళంతా కేక్ బాధితులు. ఇక్కడ చూడు,
ఏ ఎవరికి లేదు స్వీటీ.
నేను కానీ ఎత్తపోతా అంతే.
రావా? ఏ నువ్వు మాన కొట్టుకొస్తావా ఏడన్నా?
ఎత్తపోయేదేనేంది నేను అడిగితే ఎత్తపోతా.
కాదు, మాన కొట్టుకొస్తావురా?
అక్కడ తర్వాత వన్ బై వన్ అంతా వచ్చి పెట్టారనమాట. కొంతమందికి సిగ్గు ఎక్కువయ్యి క్లిప్స్ అయితే తీయనీయలేదనమాట వీడియో.
ఫోన్ అంట కదా
మా వదిన ఇంకా అన్నయ్య వీళ్ళంతా తీసుకున్నారు, కానీ క్లిప్ అనేది తీయనీయలేదనమాట. వద్దు వద్దు అని చెప్పేసి. అన్నయ్య అయితే మొక్కుందని గడ్డం పెంచేసుకున్నాడు బాగా, అందుకోసం అన్నయ్య వద్దు తీయకు అని చెప్పారు.
ఇది బ్లర్రింగ్ వస్తుంది.
సర్లే అని చెప్పేసి, ఎవరి ఇది కదా వాళ్ళది కదా అందుకోసం ఇంకా
వాడు పెడుతున్నాడు చూడు ఆయన.
ఓనేనా?
నేను వాళ్ళనైతే యాడ్ చేయలేదు, కొంతవరకే వీడియో తీశాను. ఇంకా తర్వాత ఇక్కడ మొత్తం భోంచేస్తున్నారనమాట. ఆ రోజు స్పెషల్స్ వచ్చి చెప్పాను కదా, ఓలిగలు అయితే చేశాను.
అన్నయ్య బాగా మాట్లాడతాడు జల్సా కిషోర్.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ వరకు చేశాను అనమాట ఓలిగలు. ఆ తర్వాత పప్పన్నము, రసము, వడియాలు ఇవైతే చేశాను అనమాట బాబు స్పెషల్.
ఎవరు అవి?
చాలా సన్నం అవుతాయి
ఇంకా వేరే
ఎవరు
నాన్న
చోటకి ఊరికి
అవి?
నీకేవి.
వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఇంట్లో పని ఫుల్గా ఉన్నింది, అందరికీ భోజనాలు చేసే పని, అందుకోసమే ఎక్కడికి వెళ్ళలేదు.
మెత్తవేమో.
పిల్లలకైతే తినిపించేసాను, మా పెద్ద బాబుకి చిన్న బాబుకి, అందుకోసం వాళ్ళు ఫ్రీగా ఆడుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ తినలేదు, ఆయనకి పెట్టాలి. చూడండి ఇక్కడైతే ఫన్నీ ఫన్నీగా నడుస్తుందనమాట.
పక్కరారా రే, దారికి అడ్డంగా కూర్చున్నా పక్కరా.
చిన్నగా హోలీలాగా కూడా జరిగిందనమాట.
ఇద్దరు బాడే కూర్చుంటారు.
వదిన మా మామయ్య భార్య లక్ష్మి వీళ్ళైతే చిన్నగా హోలీలాగా వాటర్ పోసుకోవడం ఇలా అయితే జరిగింది.
నువ్వేం దానికి
మా తమ్ముడు వీడియో తీస్తున్నా అనుకొని వాడు తీయలేదనమాట. అంటే మొబైల్ పట్టుకొని వీడియో ఆప్షన్ వచ్చేసి చూస్తూ ఉన్నాడు. అదైతే రన్ అవ్వలేదన్నమాట వీడియో, అంతగా బాగుండింది అనమాట క్లిప్, అదైతే మిస్ అయిపోయింది. మా వాడు తీస్తున్నా అనుకొని చెప్పేసి ఆ మొబైల్ అట్లా పట్టుకొని నించున్నాడు.
అవునా వదినా?
అదైతే వీడియో రన్ అయితే అవ్వలేదు. ఇదే.
ఎట్లా మాంకంటి పెట్టుకో, పట్టు మాంకంటి పెట్టుకో, మాంగ పెట్టుకో,
తీసుకొని తీసుకొని పోతాడు వాడు చిన్నోడు.
అయితే పెట్టారు.
ఓ మాంకంటి పెట్టుకో,
రే రే భయపడతాను నువ్వు అట్లా చేస్తావు.
ఊరుకా.
ఉన్నా. జూ
ఊరుకుండా.
ఓ మాంకంటి పెట్టుకో.
జూయి జూ.
అందరికీ భోజనాలు పెట్టేశాక ఇంక లాస్ట్లో నేనైతే పెట్టుకొని ఇక్కడ తింటూ ఉన్నాను అనమాట. నేను తినేపటికి పాలు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట ఓలిగలు, అందుకోసం ఉత్త ఓలిగ అయితే తింటున్నాను. నాకు మిల్క్ అండ్ ఓలిగ కాంబినేషన్ అలాగే గీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మిల్క్ అయిపోయాయని చెప్పేసి ఉత్తిదే తినేస్తున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ నాకు వీడియో అయితే తీస్తున్నారు. ఇదే అండి ఆ రోజు వీడియో. మా బాబుని అయితే బ్లెస్ చేయండి, ఇలాంటి పుట్టినరోజు మరైనా జరుపుకోవాలని. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.
మాంకంటి పెడతారా?